V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ సృజన ప్రమోద్ గారు, ఇంటిగ్రేటెడ్ ఆంకాలజిస్ట్, అలాగే ఫంక్షనల్ మెడిసిన్ స్పెషలిస్ట్, అలాగే హోమియోపతిక్ జనరల్ ఫిజిషియన్ కూడా. సో గ్యాస్ట్రైటిస్ అని మాట్లాడుతూ ఉంటాం. మరి ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు రాకుండా ముందే మనకి ఏదైనా ప్రికాషన్స్ తెలిస్తే మ్యాక్సిమం ఈ ఇబ్బందిని అవాయిడ్ చేయొచ్చు. దీని గురించి ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో గ్యాస్ట్రైటిస్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు చాలామంది ఆందోళన అనమాట, ఏదో అయిపోతుంది, అసలు గుండె పట్టేసినట్టు ఉంటుంది, ఆందోళనగా ఉంటుంది, ఈ సిమ్టమ్స్ అన్నీ చెప్తూ ఉంటారు. అసలు అంటే వీళ్ళలో వస్తుందని పర్టికులారిటీ ఏమైనా ఉంటుందా? మన లైఫ్ స్టైల్ కానీ లేకపోతే మనం ఉండే ఆ చేంజెస్ ఏమైనా చేసుకుంటే దీని నుంచి బయటపడే అవకాశం ఏదైనా ఉంటుందా?
గ్యాస్ట్రైటిస్ అనేది లోపల డిస్టర్బెన్సెస్, అంటే ప్రాపర్గా టైమ్లీ ఫుడ్ తీసుకోకపోవటం, సరిగా నిద్రపోవటం, ప్రాపర్ స్లీప్ లేకపోవటం, అండ్ రైట్ ఫుడ్ తీసుకోకపోవటం, అంటే తినాల్సిందేదో కరెక్ట్గా తినకపోవటం.
తీసుకోకపోవడం,
ఈ మూడు మేజర్ రీజన్స్ గ్యాస్ట్రైటిస్కి. ఇది ఒకసారి రెండు సార్లు జరిగితే జరగదు. సో కాన్స్టెంట్గా మనం ఇదే జరుగుతున్నప్పుడు, అంటే కాన్స్టెంట్గా ఈ బ్యాడ్ హ్యాబిట్స్ని మనం కొనసాగిస్తున్నప్పుడు అప్పుడు మన స్టమక్ లైనింగ్, అంటే పైన, ఇప్పుడు ఇంటెస్టైన్స్ గురించి కాదు, పైన అనమాట, స్టమక్ లైనింగ్, స్టమక్ అండ్ యూసోఫాగస్ సంబంధించింది గ్యాస్ట్రైటిస్. సో ఇక్కడ ఈ లైనింగ్ దెబ్బతింటది కాబట్టి అప్పుడు మనకు సిమ్టమ్స్ వస్తాయి.
ఓకే.
స్టార్టింగ్లో మనం ఆలోచన చేస్తే మేబీ కడుపులో మంట రావటము, కడుపు ఉబ్బరంగా ఉండటము, హెవీనెస్, కడుపు చాలా బరువుగా ఉండటము, కొంచెం తినంగానే నాకు ఫుల్ అయిపోయిందన్న ఫీలింగ్ రావటము, లేకపోతే తినక ముందు చాలా ఆరాటంగా ఉండటము.
ఓకే.
కొంతమందికి తినిన తర్వాత చాలా, తినక ముందు చాలా ఆరాటంగా ఉంటే తిన్న తర్వాత సెటిల్ అవుతారు. కొంతమంది తినిన తర్వాత కష్టపడతారు, అంటే అంతకుముందు వరకు బాగుంటారు, తినిన తర్వాత చాలా కష్టం ఉంటుంది. సో ఈ రెండు కూడా ఇష్యూస్ రావటం, ఇదంతా కూడా గ్యాస్ట్రైటిస్ కిందకే వస్తుంది.
ఉబ్బరంగా అనిపించడం, బ్రీతింగ్ ఇష్యూస్.
సో చాలాసార్లు ఏమవుతుందంటే మీరు అన్నట్టు గాబరా ఎందుకు పడిపోతారంటే కరెక్ట్గా ఈ స్టమక్ ఎడ్జ్ దగ్గర, అంటే యూసోఫాగస్ స్టార్ట్ అయ్యి స్టమక్కి ఉన్న ఫండస్, దాని అంటే మనం స్టమక్కి ఒక ఫండస్ లాంటి ఒక బల్జ్ ఉంటుంది అనమాట. ఈ ఫండస్ దగ్గర ఈ పైనే హార్ట్ ఉంటుంది. ఈ హార్ట్కి ఫండస్కి మధ్యలో డయాఫ్రమ్ ఉంటుంది, ఆ పైనే హార్ట్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఏమవుతుందంటే ఇక్కడ గ్యాసెస్ అక్యుములేట్ అవటం వల్ల, అంటే ఎందుకు అక్యుములేట్ అవుతాయంటే టైంకి తినకపోవటము, too much of acidic food తీసుకోవటము, నిద్ర లేకపోవటము, maybe smoking, alcohol, whatever, ఈ రీజన్స్ అన్నీ కూడా ఉండటము, ఇలా చాలా చాలా రకాల రీజన్స్ వల్ల కూడా ఏమవుతుందంటే గ్యాస్ అక్యుములేట్ అవుతుంది.
ఓకే.
అక్యుములేట్ అయినప్పుడు ఆ ఫండస్ బల్జ్ వచ్చేస్తుంది అనమాట. అది కొంచెం ఉబ్బుతుంది. ఉబ్బటం వల్ల ఏమవుతుందంటే పైకి డయాఫ్రమ్ని పుష్ చేస్తుంది.
పుష్ చేసరికి అక్కడ హార్ట్ స్పేస్ కొంచెం కంజెస్టెడ్ అవుతుంది అనమాట.
ఓకే.
అప్పుడు మనకు ఛాతిలో కొంచెం పట్టేసినట్టుగా ఉండటము, కొంచెం నొప్పిగా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి ఏమనుకుంటారంటే ఖచ్చితంగా అంటే నాకేదో హార్ట్ ప్రాబ్లం వచ్చేసింది అని కూడా ఎమర్జెన్సీ అనుకుని భయపడతా ఉంటారు, పట్టేసినట్టు అనిపిస్తుంది.
గట్టిగా పట్టేసినట్టు అనిపిస్తుంది.
సో ఎందుకు? Because హార్ట్కి స్పేస్ లేదు కాబట్టి కంజెషన్ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
కాబట్టి అందుకని గ్యాస్ట్రిక్ పెయిన్స్ అన్ని కూడా ఒక్కొక్కసారి they mimic heart pain. అలానే మనం ప్రతిదీ కూడా తీసి ప్రతి పెయిన్ అంటే ప్రతి హార్ట్ పెయిన్ మనం గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకోవాల్సిన అవసరం లేదు. బట్ మనం ఆలోచించుకొని అంటే ఈ విధంగా కాబట్టి వాళ్ళు గాబరా పడిపోతారు, హార్ట్ కంజెషన్ అయిపోతుంది కాబట్టి వాళ్ళకి ఇలా గాబరా పడిపోతారు. సో మీరు అన్నట్టు ఈ గాబరాని మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇలా జరగటం ఫ్రీక్వెంట్గా అలా జరగటం అనమాట. వీళ్ళకి ఇలా నొప్పి రావటము, డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఏం కాదమ్మా ఇది సింపుల్ గ్యాస్ట్రిక్ పెయిన్ అని సింపుల్ ఒక ఇంజెక్షన్ కానీ ఒక సింపుల్ టాబ్లెట్ కానీ యాంటాసిడ్స్ ఇచ్చేసేసి ఓపియాయిడ్ ఇన్హిబిటర్స్ కానీ యాంటాసిడ్స్ కానీ ఇచ్చి పంపించేస్తారు, they'll get settled.
okay.
కానీ ఇలా ఫ్రీక్వెంట్గా జరగటం వల్ల ఏమవుతుందంటే యాక్చువల్లీ లోపల మనకు ఒక గట్ బ్రెయిన్ యాక్సెస్ ఉంటుంది. So that is an axis called gut brain axis.
Okay.
ఇప్పుడు ఈ ఫ్రీక్వెంట్ గ్యాస్ట్రైటిస్ ఏం చేస్తుందంటే మెల్లమెల్లగా ఈ పైన లోపల ఉన్న మికోజల్ లేయర్ దెబ్బతింటం వల్ల ఇంటెస్టైనల్ మికోజల్ లేయర్ కూడా దెబ్బతింటుంది. సో ఆటోమేటిక్గా వాళ్ళకి అందుకనే చాలా క్రానిక్ గ్యాస్ట్రైటిస్ పేషెంట్స్లో అంటే చాలామంది డాక్టర్స్కి ఇది అర్థమవుతుంది, మనుషులు కాదు, కానీ we see anxiety neurosis, anxiety disorders చూస్తాం మనం. అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు చాలా ప్రతిదానికి టెన్షన్ పడిపోవటము, గాబరా పడిపోవటము, నాకేదో అయిపోతుంది అనుకోవటము, నాకు ఇది పడదు, నాకు ఇలా చేస్తే నేను ఇలా అయిపోతాను, ప్రతి దానికి వాళ్ళకి ఒక రీజనింగ్ ఉంటుంది. నాకు ఇది తింటే ఇది జరుగుతుంది, అది తింటే ఇది జరుగుతుంది, నువ్వు ఇలా తినకూడదు.
ఓకే.
సో వాళ్ళకి ఇలాంటి అలవాట్లన్నీ ఎక్కువ అయిపోతాయి అనమాట.
అవును.
That's called as simple basic anxiety neurosis start అవుతుంది.
ఓకే.
సో యాంగ్జైటీ న్యూరోసిస్ని మనం ఎట్లా అయితే సైకియాట్రిక్ ప్రాబ్లంలా కన్సిడర్ చేసి ట్రీట్మెంట్ తీసుకుంటామో, వాళ్ళ గట్ని అడ్రస్ చేయకుండా, వాళ్ళ గ్యాస్ట్రైటిస్ని ట్రీట్ చేయకుండా మనం ఎంత యాంగ్జైటీ న్యూరోసిస్ని ట్రీట్ చేసా కూడా నా ఎక్స్పీరియన్స్లో అయితే మాత్రం it is impossible.
Okay.
We need to address gut health. Gut హెల్త్ని ట్రీట్ చేస్తూ గ్యాస్ట్రైటిస్ని మనం కరెక్ట్ చేస్తూ అప్పుడు యాంగ్జైటీకి మనం ఇంటర్లింక్డ్ ఉంటుంది అనమాట.
సో ఈ రెండు ఇంటర్లింక్డ్ ఉంటాయా? ఓకే. ఓకే.
సో అందుకనే గట్ బాగున్న వాడి ఆలోచన తీరు కూడా బాగుంటుంది. So because gut brain axis అన్నాం కదా, so that's an గట్కి బ్రెయిన్కి యాక్సెస్.
Brain axis. Okay.
సో గట్ కడుపు చల్లగా ఉంది అంటే మైండ్ కూడా చల్లగా ఆలోచన చేస్తుంది, కూల్గా ఉంటుంది.
Okay. ఓకే.
అది
సో ఇప్పుడు మనం ఎక్కువ మసాలా ఫుడ్స్, పచ్చళ్ళు తిన్నప్పుడు కొంచెం కడుపు మండుతూ ఉంటుంది, బ్రెయిన్ కూడా మండుతూ ఉంటుందా? అయితే హైపర్ యాక్టివ్గా, ఇరిటబుల్గా.
అంటే మనం కొంచెం హైపర్ యాక్టివ్గా ఉంటాము, ఇరిటబిలిటీ ఉంటుంది మనకు.
Yes yes.
So cool food, మంచిగా పెరగన్నాము అంటే లైక్ గట్ ఫ్రెండ్లీ ఫుడ్స్ తీసుకున్నప్పుడు, బ్లాండ్ డైట్స్, సూప్స్ తీసుకున్నప్పుడు, బ్లాండ్ సూప్స్ తీసుకున్నప్పుడు, ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు మనం చాలా ప్లెజెంట్గా ఉంటాము.
Swings, mood swings అవుతూ ఉంటాయి. ఓకే.
మన థాట్ ప్రాసెస్ చాలా ప్రాపర్గా అనాలిసిస్ చేస్తుంది అనమాట.
ఓకే. ఇప్పుడు గట్కి అలాగే బ్రెయిన్కి ఎలాంటి ఫుడ్ ఇష్టం? అంటే స్పైసెస్ ఇష్టమా, స్వీట్ ఇష్టమా? మనకి కూడా క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదా.
It's very very good question and tricky question. ఏంటంటే గట్టికి బ్రెయిన్కి బాగా ఇష్టమైన ఫుడ్ అంటే ఫైబర్.
ఫైబర్ ఉండాలి.
ఫైబర్ ఫుడ్, పీచు పదార్థాలు అండ్ ఫ్యాట్స్.
పీచు పదార్థాలు.
అంటే ఫ్యాట్స్ ఏంటంటే గుడ్ ఫ్యాట్స్ అన్నమాట. Good fats and bad fats ఉంటాయి. గుడ్ ఫ్యాట్స్ అన్ని కూడా గట్టికి ఇష్టమే, బ్రెయిన్కి కూడా ఇష్టమే. సో బ్రెయిన్ యాక్టివ్గా ఉండాలన్నా కూడా గుడ్ ఫ్యాట్. గుడ్ ఫ్యాట్స్లో మనం మేజర్గా మనం అనుకోవాల్సింది butter and ghee. Ghee and butter are good fats అన్నమాట. ఇవి చాలా మేలు చేస్తాయి, బ్రెయిన్కి మేలు చేస్తుంది, గట్ కూడా మేలు చేస్తుంది. And second thing olive oils. అంటే ఈ కొంచెం అంటే వాటి ఆక్సిడైజ్డ్ పాయింట్ తక్కువ ఉన్నాం అనమాట. సో ఆలివ్ ఆయిల్ మంచిదే. తర్వాత protein, soft proteins, hard proteins కాదు. అంటే హార్డ్ ప్రోటీన్ అంటే ఎక్కువ కష్టపడేదన్నమాట. అంటే ఇప్పుడు డీప్ ఫ్రైస్ ఇవన్నీ ఆక్సిడైజ్డ్ ఫ్యాట్, ఆక్సిడైజ్డ్ ప్రోటీన్స్ అంతా కూడా మనకు చాలా హార్మ్ఫుల్ అనమాట. అలా కాకుండా నార్మల్ ప్రోటీన్ మనం ఉడికించుకొని నార్మల్గా చేసుకుని తింటే కూడా గట్టికి మంచిది.
ఓకే, ఇప్పుడు ఫర్ సపోజ్ పన్నీర్ ఉందనుకోండి, మన వాళ్ళు దానికి రీల్స్ అవి ఇవి చూసి ఘాట్లు పెట్టేసి బాగా డీప్ గా ఫ్రై చేసేసుకొని అదే ప్రోటీన్ ఫుడ్ దానికి కొంచెం సాలడ్ యాడ్ చేసుకొని తింటుంటారు. Either it is meat or ఏదైనా వెజీస్ అయినా కానీ. ఇది తప్ప ఇలా తినకూడదా?
ఎప్పుడు కూడా ప్రోటీన్ని అంటే ఫుడ్ని మనం మంచిగానే పెట్టుకోవాలనుకుంటే మాత్రం డీప్ ఫ్రై చేయకూడదు. Any food on deep fries become oxidized and that is not gut friendly. And also అంటే బాడీకి ఏ రకంగా అది మేలు చేయదు.
అండ్
టేస్ట్కి మనం ఓన్లీ టేస్ట్ బడ్స్ని మనం ట్రిగ్గర్ చేస్తుంది తప్ప అదేం చేయదు అనమాట.
దాంట్లో
సో రోస్ట్ చేసుకోవచ్చు, అంటే shallow fry, just like deep fry కాకుండా మనం తినాలనుకున్నప్పుడు షాలో జస్ట్ టాస్ చేసుకొని సాటే చేసుకొని కూడా తీసుకోవచ్చు. అప్పుడు దాని న్యూట్రియన్ వాల్యూ అలానే ఉంటుంది and it's also gut friendly.
Okay, and మీరు ఒక వర్డ్ యూస్ చేశారు, సాఫ్ట్ ప్రోటీన్స్ అని చెప్పి, అవి ఏంటి, ఎలా తీసుకోవాలి?
Soft proteins నేను ప్రైమ్గా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే mushrooms. Mushroom is a soft protein. So చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది, చాలా న్యూట్రిషన్ వాల్యూ ఉంది మష్రూమ్స్లో. It's very gut friendly and చాలా చాలా మంచిది. And as an oncologist I can tell that it's even ఏమంటారు క్యాన్సర్ రాకుండా కూడా, it's a cancer
okay, mushrooms వల్ల.
మష్రూమ్స్.
అండ్ ఇంకొక డౌట్ ఇక్కడ, నార్మల్ మనకి మష్రూమ్స్ అంటే ఇంతకు ముందు ఉండేవి, ఏదో వర్షం వచ్చినప్పుడు న్యాచురల్ గా మనకి పొలాల్లో కానీ అక్కడ దొరుకుతాయి, అవి చాలా న్యాచురల్ గా తినడం వల్ల అందరికి బెనిఫిట్ అని తెలుసు. మరి ఇప్పుడు వచ్చే ఆర్టిఫిషియల్ మష్రూమ్స్ ఎక్కడైనా మనకు అవే దొరుకుతున్నాయి, దానివల్ల ఈ మష్రూమ్స్ వల్ల వచ్చేంత ప్రోటీన్ అందులో వస్తుందా మనకి?
ప్రోటీన్ అంటే ప్రోటీన్ వస్తుందేమో కానీ మేబీ దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ దాంట్లో ఉన్న కొన్ని ఫైటోకెమికల్స్ అవి ఉండకపోవచ్చేమో, కానీ ప్రోటీన్ ఉండొచ్చు. ప్రోటీన్ బేసిక్ ప్రోటీన్ ఉంటుంది మష్రూమ్ లో, ఒకవేళ మనం బయట తీసుకున్న మష్రూమ్ అయినా కూడా. కానీ మేబీ దాంట్లో కావాల్సిన ఫైటోకెమికల్స్ మనకి ఏవైతే ఫైటో న్యూట్రియంట్స్ అవసరమో మనకు ఆ ఫైటో న్యూట్రియంట్స్ ఉండకపోవచ్చు.
కానీ బట్ ఫైట్ న్యాచురల్ మష్రూమ్ దొరికిందంటే మాత్రం that's a very very good food on this earth. I can say it's super food అని చెప్పొచ్చు మనం మష్రూమ్.
ఓకే. ఏమో మ్యామ్, ఇప్పుడు సూపర్ మార్కెట్స్ అలా వెళ్ళినా కానీ అవి కనిపిస్తూ ఉంటాయి, బట్ అవో అవి కాదు అని డౌట్ మనకి. ఇప్పుడు అన్ని ఆర్టిఫిషియల్ గా తయారు చేయడం,
అంతే, ఆర్గానిక్ స్టోర్స్ లో మనం ట్రై చేసుకోవటం.
సబ్స్టిట్యూషన్స్ ఉంటాయి కదా అలాంటివి. ఓకే, సో ఓవరాల్ గా మన బ్రెయిన్ అలాగే మన గట్ హెల్దీగా ఉండాలి, 10 కాలాల పాటు చల్లగా ఉండు అంటారు కదా. సో ఈ రెండు అలా మంచిగా లాంగ్ టైం నీట్గా ఉండాలి. ఈ మీరు ఏదైతే అన్నారో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే టైమ్లీ ఫుడ్ ఒకటి. టైమ్లీ ఫుడ్ అంటే కంపల్సరీ తినాలని కాదు, అంటే మనం ఏదైతే బాడీకి అలవాటు చేస్తూ వచ్చామో టూ మచ్ ఆఫ్ డిలే చేయకుండా చేసుకోవటము. తర్వాత గుడ్ స్లీప్, చాలా మంది మిస్ అయ్యే పాయింట్ గుడ్ స్లీప్. అంటే కనీసం 6 to 8 hours of night sleep important, not morning sleep, night sleep important. And intermittent fasting. So మనం ఫాస్ట్ చేయటం వల్ల కూడా గట్ క్లెన్సింగ్ బాగా జరుగుతుంది, గట్ రిపేర్ జరుగుతుంది. So 16 hours of fast is a very good practice of, అంటే that a good start to fasting చేయటము. లేదు మనం 16 అవర్స్ ఉండలేము అనుకున్నప్పుడు 12 అవర్స్ ఆఫ్ ఫాస్ట్ కూడా గట్ని చాలా క్లియర్ చేస్తుంది, బ్రెయిన్ కూడా యాక్టివ్గా ఉంచుతుంది. సో ఇది కూడా మంచిది.
ఓకే, సో ఇప్పుడు మన వాళ్ళకి ఏంటంటే రుజువులు లాజిక్స్ తో సహా అన్ని కావాలన్నమాట. మనం ఇప్పటి వరకు ఏం తినాలి, ఎందుకు తినాలని మాట్లాడుకున్నాం. అసలు అవాయిడ్ చేయాల్సినవి ఏంటి? మన గట్ హెల్త్ని చాలా దారుణంగా డిస్టర్బ్ చేసే ఫుడ్స్ ఏముంటాయి, హ్యాబిట్స్ ఏముంటాయి?
ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ థింగ్ బాగా అందరికీ నచ్చేది ఏంటంటే షుగర్స్.
ఎస్,
షుగర్స్ బ్రెయిన్కి మంచిది కాదు, గట్టికి మంచిది కాదు. సో అండ్ అన్నిటికంటే నార్మల్ షుగర్స్ కంటే కూడా ఇంకా కెమికల్ ఏమంటారు ప్యాకేజ్డ్ షుగర్స్ అన్నమాట, అవి కూడా మంచిది కాదు. అంటే కూల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ మనం ఏదైతే తీసుకున్నామో సాఫ్ట్ డ్రింక్స్, తర్వాత pastries, cakes, whatever sugars ఏవి మంచిది కాదు. So any sugar you name it, that is not gut friendly. ఒకవేళ అంటే న్యాచురల్ పద్ధతిలో మనం అంటే జాగరి బెల్లం యూస్ చేసి చేసుకున్నవి, అది కూడా కొద్ది వరకే.
ఇంట్లో చేసుకున్నాం.
బెల్లం కూడా ఇన్సులిన్ స్పైక్స్ ఇస్తుంది, బెల్లం కూడా it's a sugar. మనం షుగర్ అంటే న్యాచురల్ ఫామ్ తప్ప, అంటే కొంచెం న్యూట్రిషన్ వాల్యూ ఉంటుంది.
ఓకే.
షుగర్లో ఏం న్యూట్రిషన్ వాల్యూ ఉంటుంది, బెల్లంలో కొంచెం న్యూట్రిషన్ ఐరన్ అవన్నీ ఉంటాయి కాబట్టి అది కొంచెం మేలు కానీ బట్ అది కూడా లిమిటెడ్గానే తీసుకోవాలి. That is also should be taken limitedly తీసుకోవాలి.
తీసుకోవాలి. okay.
షుగర్స్ కంపల్సరీగా డిస్టర్బ్ చేస్తాయి. అండ్ షుగర్స్ తర్వాత స్లీప్ డిస్టర్బ్ చేస్తుంది. స్లీప్ మనం కరెక్ట్ టైంకి మనం పడుకోవటము, అంటే నైట్ స్లీప్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఆల్కహాల్, స్మోకింగ్ ఇలాంటి అడిక్షన్స్ ఇవి కూడా చాలా బ్రెయిన్ని గట్టిని డిస్టర్బ్ చేస్తాయి.
ఓకే. ఓకే. అండ్ మనం షుగర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా ఇప్పుడు. చాలామంది ఏంటంటే రీప్లేసబుల్. ఇప్పుడు షుగర్ కాదు అంటే తాటి బెల్లం అను, లేకపోతే సమ్ కైండ్ ఆఫ్ పాత బెల్లం, హనీ యూస్ చేస్తూ ఉంటారు కదా. సో ఇవి యూస్ చేయొచ్చా? ఇవి తినచ్చా?
See, if you are not diabetic పర్వాలేదు, వీటిని తీసుకోవచ్చు. షుగర్ని రీప్లేస్ చేయడానికి మంచిది, because sugar almost chemically based అయిపోయింది ఇప్పుడు. న్యాచురల్ షుగర్ చాలా తక్కువ దొరుకుతుంది కాబట్టి better to replace it with jaggery, మీరు అన్నట్టు హనీ తీసుకోవటము, తాటి బెల్లం తీసుకోవటం, నార్మల్ బెల్లం తీసుకోవటం మంచిది.
ఓకే.
కానీ డయాబెటిక్ ఉన్నారు, థైరాయిడ్ ఉన్నారు, ఆల్రెడీ ఒబిసిటీ ఉంది, సో వీళ్ళన్నిటి వల్ల ఏ రకమైన షుగర్ తీసుకోకపోవటమే మంచిది.
Okay.
Sugar in any form as much as possible వీలైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయటమే మంచిది.
అవాయిడ్ చేస్తే మంచిది. ఓకే మ్యామ్, ఇప్పుడు అసలు షుగర్ ఉన్న వాళ్ళు అంటే డయాబెటిక్ పేషెంట్స్లో షుగర్ తీసుకోవద్దని చెప్తూ ఉంటారు కదా, వాళ్ళకి తినాలనిపించింది, క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. ఒకవేళ వాళ్ళకి స్వీట్ టూత్ ఉండి ఎక్కువ షుగర్స్ తినే వాళ్ళైతే వెంటనే స్టాప్ చేయలేరు కదా. ఒకవేళ వీళ్ళు ఆ విధానంలోనే లైక్ ఏం కాదు నేను ట్యాబ్లెట్ వేస్తున్నాను అని కనుక అలా నిర్లక్ష్యం చేసి తింటే ఏం జరుగుతుంది? షుగర్ స్పైక్స్తో పాటుగా వాళ్ళ బాడీలో హార్మ్ఫుల్ ఏమవుతుంది?
ఇంకా హార్మ్ఫుల్ అన్నీ జరుగుతుందండి ఇప్పుడు. అంటే మనము షుగర్ అంటే మేము టాబ్లెట్ అంత చాలా మంది కూడా, మీరు మంచి మాట చెప్పారు, చాలా మందికి ఎలా ఉంటుందంటే నేను టాబ్లెట్ వేసుకుంటున్నా కదా, so I can eat something, నేను కొంచెం తినచ్చులే అనుకుంటారు. టాబ్లెట్ వేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ప్రోటీన్ ఫ్యాట్ తినచ్చు, ప్రోటీన్ ఫైబర్ ఫ్యాట్ తినచ్చు, కానీ కార్బోహైడ్రేట్ తినకూడదు, అంటే షుగర్ తినకూడదు. ఎస్పెషల్లీ షుగర్ అవాయిడ్ చేయాలి. అలా తీసుకున్నారనుకోండి సింపుల్గా బ్లడ్లో షుగర్ ఎక్కువ అయిపోతుంది. సింపుల్ లాజిక్, మనం అర్థమయ్యే భాషలో చెప్పుకుంటే వాటర్ షుగర్ వాటర్ డెన్సిటీ ఏది ఎక్కువ? షుగర్ వాటర్కి Density ఎక్కువ.
Sugar water.
అంటే ఏది మందం ఉంటుంది? షుగర్ వాటర్ మందం ఉంటుంది నార్మల్ వాటర్కి షుగర్ వాటర్కి. ఇప్పుడు సింపుల్ బ్లడ్ షుగర్ ఎక్కువైన బ్లడ్ అంటే ఎవరైతే డయాబెటిక్ పేషెంట్స్లో బ్లడ్లో కలుస్తుంటుంది కదా, సో ఈ బ్లడ్లో కూడా షుగర్ ఉంది. సో ఇది నార్మల్ బ్లడ్. సో డెన్సిటీ ఏది ఎక్కువ? ఆటోమేటిక్గా డయాబెటిక్ బ్లడ్ డెన్సిటీ ఎక్కువ. సో ఇప్పుడు ఈ డెన్సిటీ ఉన్న బ్లడ్ని బాడీ సర్క్యులేట్ చేయాలి, హార్ట్ పంప్ చేయాలి. ఆలోచన చేయండి, నార్మల్ వాటర్ని పంప్ చేయడానికి యూజ్ చేసే హార్స్ పవర్, డెన్సిటీ ఉన్న వాటర్ని పంప్ చేయడానికి యూజ్ చేసే హార్స్ పవర్, అంటే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతుంది.
ఇంకొంచెం ఎస్.
సో హార్ట్ కష్టపడుతుంది, లంగ్స్ కష్టపడతాయి, బ్రెయిన్ కష్టపడుతుంది, కిడ్నీ కష్టపడుతుంది, ఎవ్రీథింగ్.
ఓ.
డయాబెటిక్ ఎందుకు డయాబెటిక్ అంటే క్రానిక్ కేసెస్లో చాలా రోజులు పోయిన తర్వాత ఎందుకు ఆర్గన్ ఫెయిల్యూర్ జరుగుతుందంటే ఇదే కారణం అనమాట. కళ్ళు ఎందుకు దెబ్బతింటాయి, కిడ్నీ ఎందుకు దెబ్బతింటుంది అంటే because ఈ డెన్సిటీ బ్లడ్ని పంప్ చేయడానికి, దాన్ని క్లీన్ చేయడానికి అన్ని అవయవాలు కష్టపడాలి.
అమ్మో. ఓకే ఓకే మ్యామ్, ఎంత చెప్పినా కానీ కొంతమందిలో ఏంటంటే నేను ఉండలేను, నేను తినలేకుండా ఉండలేను అని చెప్తుంటారు కదా, మంత్లీ ఒకసారి తినడం అలాంటివి చేయొచ్చు అట్లీస్ట్.
అలాగా. సో అట్లాంటి అలా కాదు, అలాంటి వాళ్ళకి we have a alternative. Stevia ఉంటుంది. Stevia is an herbal alternative for sugars అనమాట.
Okay.
That doesn't carry any calories, కానీ షుగర్ ఉంటుంది, స్వీట్ ఉంటుంది, అది దాంట్లో క్యాలరీస్ ఏమి ఉండవు. అంటే ఆ leaf itself it's a sweet leaf అనమాట.
ఓకే.
సో స్టివియా పౌడర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. సో they can, వాళ్ళు ఇంకా చాలా తినాలనుకున్నప్పుడు ఆ పౌడర్తో they can Do some sweet అట్లా మరీ టూ మచ్ ఆఫ్ క్రేవింగ్ ఉన్నప్పుడు they can do like that.
Okay okay సో షుగర్ తినద్దు అని చెప్తే వినరు కదా, ఇప్పుడు తెలిసిందా ఎందుకు తినద్దు అనేది.
అలా చేసుకోవచ్చు.
నిజంగా ఒక లాజిక్ ప్రకారం చెప్పారు. అన్ని మన బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ కూడా ఎక్స్ట్రా వర్క్ చేయాల్సి వస్తుంది షుగర్స్ మనం తిన్నప్పుడు. పర్టికులర్లీ షుగర్ పేషెంట్స్లో చూసుకుంటే వాళ్ళకి డేంజర్ ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీకు తినాలనిపించినప్పుడల్లా ఇది గుర్తు చేసుకోండి, నా బాడీని ఎంత కష్టపెడుతున్నాను, దీని బదులు నేను ఇంకొకటి తినడం వల్ల ఇంకొంచెం హెల్తీగా ఉండే ఆప్షన్స్ ఉన్నాయి అని చెప్పి ఇది గుర్తుపెట్టుకోండి, కాషియస్గా ఉండండి. ఇలాంటి బోలెడన్ని వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోస్ సృజన మ్యామ్ త్రూ కూడా చేస్తూనే ఉంటాము. Thank you so much ma'am.
Thank you so much అండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.